పరిగిన గాలిన బంబున నెరయంగ భూమియందు నీరుండు కదా దరిదాపుల వేరొక్కటి. ఇరువు కొనుందేజ మిట్లె ఎల్లడవేమా viswadabhirama vinuravema. గాలి ఆకాశమంతటా వ్యాపించి ఉంటుంది, జలము భూమిపై వ్యాపించి ఉంటుంది. కానీ జ్ఞానమనేది మాత్రం అంతటా ప్రకాశిస్తూ ఉంటుంది. జీవభేదమెరిగి చెడిపోని వారలు బ్రహ్మభావముంది పరుగుచుండ్రు. నీరు ముత్యమైన నీరుగా మారునా viswadabhirama vinuravema. నీటి బిందువు ముత్యపు చిప్పలో పడి ముత్యంగా మారిపోవడం జరిగాక తిరిగి నీరుగా మారటం జరగదు. అదే రీతిగా జీవికి బ్రహ్మభావం పొందాక తిరిగి జీవత్వం లేదు. తన్నెరుంగని వాడు తానై తానయ్యుండు, తన్నెరుంగువాడు తానే తాను, తనువు లేనివాడు తానే తానౌ సుమీ viswadabhirama vinuravema.
తానెవరో తెలుసుకోలేని పామరుడు తాను తానుగానే ఉంటాడు. తను నెరిగిన జ్ఞాని సుస్వరూప జ్ఞానం కలిగి ఉంటాడు. శరీరధారిగా ఉండక ఆత్మరూపుడగును. జీవియందు భ్రమలు చేరియుండుట కద్దు, జీవి భ్రమలయందే చిక్కదెప్పుడు. జీవి జీవి అయిన చిన్మాత్మ మగుబయల్ viswadabhirama vinuravema. జీవులలో భ్రమలున్నను తెలివిగల జీవి మాత్రం భ్రమలకు లోబడడు. జీవితానొక రూపాధారి అని తెలుసుకో కలిగితే జ్ఞానరూపమైన బ్రహ్మము బయటపడును. దేవపూజ చేయు దివ్యభోగములందు తత్వమెరుగగలడు దైవ సమూడు. ఏమి లేని నరున కేగతి లేదురా viswadabhirama vinuravema. తత్వమును తెలుసుకున్నవాడు దేవతలను పూజించి దివ్య సుఖములను పొందును. అతడు దైవ సమానుడు. ఏ పూజ లేనివాడికి ఏ గతి ఉండదు. తనువులోన వెదకి దైవంబు మొదజేసి ముందు కర్మములను మూలద్రోసి మనసు నిజము చేసి మమతలన్నియురోయు viswadabhirama vinuravema.
విద్వాంసుడు తనలోని దైవాన్ని వెతికి తెలుసుకుంటాడు. ఆ దైవాన్ని ఆరాధిస్తాడు. కర్మలను విడిచి మనసును నిలకడగా చేసి మమతలు విడనాడగలడు. తనువులోని ఆత్మతత్వమెరుగక వేరే కలదటంచు వెదుకడెప్పుడు భానుడుండ దివ్య పట్టుక వెదుకునా viswadabhirama vinuravema. విద్వత్ కలవాడు తనలోనే దేవుడున్నాడని గ్రహిస్తాడు, అంతే తప్ప ఇతర చోట్ల వెతకడు. సూర్యుడుండగా ఎవ్వరూ దీపంతో వస్తువులు వెతకరు కదా.